Hi friends, how are you all? Doctor B R Ambedkar గారు మన ధర్మశాస్త్రాన్ని ఎందుకు తగలబెట్టాడు? అసలు మన ధర్మశాస్త్రంలో ఏముందని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దాన్ని ఆ శాస్త్రాలను తగలబెట్టాడు? మన ధర్మశాస్త్రంలో శూద్రుల పాత్ర ఏంటి? అసలు శూద్రులు అంటే ఎవరు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే. విషయానికి వస్తే మనుధర్మశాస్త్రంలో మను అనేటైన శూద్రుల గురించి ఘోరాతి ఘోరంగా ఒక మనిషి కంటే ఒక జంతువు కంటే హీనంగా రాసుకున్నాడు శూద్రుల గురించి. శూద్రులు అంటే ఎవరో కాదు, ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న బీసీలే. కావున ప్రతి ఒక్క బీసీలు ఈ మనుధర్మశాస్త్రం ఏంటి అనేది, మా గురించి ఏం రాశారు అనేది మీరు ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందే. కాకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనుధర్మశాస్త్రాన్ని తగలబెడితే ఇంకా బాబాసాహెబ్ అంబేద్కర్కు వ్యతిరేకంగా ఆయన తిడుతున్నారు. కాకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ మనుధర్మశాస్త్రాన్ని చదివి ఒక మనిషిని మనిషిగా చూడనటువంటి, ఒక మనిషి కంటే హీనాతి హీనంగా, ఒక జంతువు కంటే హీనాతి హీనంగా చూసినటువంటి మనుధర్మశాస్త్రాన్ని నడి బజార్లో తగలబెట్టాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి పని చేస్తే ఇంకా ఇప్పుడున్న శూద్రులు బాబాసాహెబ్ను వ్యతిరేకిస్తున్నారు. కాకపోతే ప్రస్తుతం ఉన్న బీసీలు ఈ మనుధర్మశాస్త్రాన్ని చదివినట్టయితే మీకే ఆ కోపము, ఈ శాస్త్రం ఎలా అంటారు, ఒక మనిషిని ఇంత ఘోరంగా రాస్తారా అనేది మీరే అనుకుంటారు. ఒకసారి మనుధర్మశాస్త్రాన్ని చదివితే మీకు అర్థమవుతుంది. అందులో అసలు ఆ పాయింట్లో ఏమున్నాయి, మనుధర్మశాస్త్రంలో మను అనేటైనా ఈ శూద్రుల గురించి ఏమని రాశాడు అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందే. అది తెలుసుకుంటేనే మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసింది కరెక్టా కాదా అనేది మీకు అర్థమవుతుంది. అయితే మనుధర్మశాస్త్రంలోని ఈ శూద్రుల గురించి ఏ విధంగా రాసుకున్నా అనేది ప్రతి ఒక్క బీసీలు తెలుసుకోవాల్సిందే. అది తెలుసుకున్నప్పుడే మీకు మనుధర్మశాస్త్రం సరైనదా కాదా అనేది అర్థమవుతుంది. అయితే దీంట్లో పాయింట్ల వైజ్ నేను క్షుణ్ణంగా వివరిస్తాను. మొదటి పాయింట్ చూసుకున్నట్టయితే శూద్రులు పాలకులు ఉన్న రాజ్యంలోని బ్రాహ్మణులు నివసించరాదు. ఏంటంటే ఇక్కడ శూద్రులు బీసీలు నివసించే రాజ్యంలోని బ్రాహ్మణులు నివసించకూడదు. ఎందుకంటే ఇక్కడ శూద్రులు అంటరాని వారు కావున, వాళ్ళు బానిసలు కావున, వాళ్ళు సేవ చేసే పురుగులు కావున వారు నివసించే జాగాల్లోని బ్రాహ్మణులు నివసించకూడదని రాసుకున్నారు. ఇంకో పాయింట్ చూసుకుంటే ఉన్నత వర్ణాల ఉన్నత వర్గాల స్త్రీలతోని ఈ శూద్రుడు లైంగిక సంబంధం పెట్టుకున్నట్లయితే, ఆ స్త్రీ ఎవరి సంరక్షణలో లేనట్లయితే అతడు ఏ ఏ అవయవంతో నేరం చేశాడో అవయవాన్ని ఖండించాలి. ఆ స్త్రీ ఎవరి సంరక్షణ ఉన్నట్లయితే అతన్ని మరణించాలా, కొట్టేసి చంపేయాలనేది రాసుకున్నారు. ఇంత ఘోరంగా ఉంటుందా? ఇంకా నెక్స్ట్ చూసుకుంటే బ్రాహ్మణుడు కేవలం బ్రాహ్మణ కులంలో పుట్టిన కారణంగానే అతడు ధర్మ ధర్మ నిర్ణయం చేయగలడు. శూద్రుడు ఎంత ఎంత పాండిత్యం నేర్చుకున్నా కానీ వారి స్థానాన్ని అందుకోలేరు అని రాసుకున్నారు. చూసారా? అందుకోసమే ఇక్కడ అన్నీ వారికి అనుగుణంగా రాసుకున్నారు ఈ మనువు. బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో ఉన్నత వర్గాలు, ఆ బ్రాహ్మణ కులంలో పుట్టిన వారే వాళ్ళే పాండిత్యంగా వాళ్ళే ధర్మ ధర్మ నిర్ణయం చేయగలరు, వారు చెప్పింది శాసనంగా చేయగలరు. ఈ శూద్రులు ఎంత పాండిత్యం నేర్చుకున్నా, ఎన్ని మంత్రాలు నేర్చుకున్నా, ఎన్ని తంత్రాలు నేర్చుకున్నా వారి పొజిషన్ మాత్రం నే స్థానాన్ని మాత్రం చేరుకోలేడు. ఎప్పటికీ శూద్రుడు శూద్రుడుగానే ఉంటాడు.
మరో పాయింట్ చూసుకున్నట్టయితే ఏ రాజ్యం యొక్క రాజ్యంలో అయితే శూద్రుడు ధర్మ నిర్ణయం చేస్తాడో ఆ రాజ్యము ఉబిలోకి దిగినట్టే లెక్క అని ఈ బ్రాహ్మణులు రాసుకున్నారు. అంటే శూద్రులు వాళ్ళు ధర్మం నిర్ణయం చేయకూడదు, వారు ఎప్పుడైనా సేవ చేసే పురుగులు బానిసలుగానే ఉండాలి. కావున ఆ రాజ్యంలో శూద్రుడు యొక్క పరిపాలన జరిగిందంటే ఆ రాజ్యము ఉబిలో పడుతుందని రాసుకున్నారు. ఇంకోటి వచ్చేసి ఏ శూద్రుడైనా గర్వంతో ధర్మాన్ని ప్రవచించుడో అతడి చెవులో కానీ నోట్లో కానీ ఉడుకు సలసల కాగుతున్న నూనెను చెవులో అండ్ నోటిలో పోయాలి అని రాసుకున్నారు. అంటే ఆ ధర్మం వాళ్ళు మనం ఏం రాసుకున్నారంటే ఆ బ్రాహ్మణుల యొక్క మంత్రాలు కానీ వారి యొక్క గ్రంథాలు చదివినట్లయితే ఈ శూద్రుడు వారి యొక్క సలసల వారి యొక్క నోట్లే చెవులో సలసల కాగుతున్నటువంటి ఈ నూనెను పోయాలని రాసుకున్నారు. ఎంత ఘోరాతి ఘోరం అసలు. శూద్రుని సమక్షంలో ఈ వేదాలను పఠించరాదు. ఎందుకంటే శూద్రుల వాళ్ళు శూద్రుల ముంగట ఈ వేదాలు పఠించడం వల్ల వాళ్ళు నేర్చుకుంటారు మన మంత్రాలు. మన మంత్రాలను బ్రాహ్మణులు మాత్రమే తప్పించాలి, వేరే వాళ్ళు ఈ మంత్రాలను తప్పించడానికి వీల్లేదని వారు మన గ్రంథంలో రాసుకున్నారు. ఇంకో చూసుకున్నట్టయితే శూద్రులు ఆస్తులు ఉన్నప్పటికీ వారు ఆస్తులు సంపాదించే శక్తి ఉన్నప్పటికీ కూడా వారు డబ్బును కలిగి ఉండరాదు. వారు డబ్బు కలిగి ఉండడం వల్ల డబ్బు కలిగి ఉంటే ఆ డబ్బును బ్రాహ్మణులకు ఇవ్వాలి కానీ సేవగా ఖుషితోటి బ్రాహ్మణులకు ఇవ్వాలి కానీ వారి దగ్గర డబ్బు కలిగి ఉండడం అది ధర్మం కాదని రాసుకున్నారు. ఎంత ఘోరం అది. ఇంకోటి వచ్చేసి అలా సంపాదించిన కూడబెట్టిన ధనాన్ని బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు వారి దగ్గర నుంచి తీసుకోవచ్చని రాసుకున్నారు. ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి ఈ మనుధర్మశాస్త్రం రాసుకున్నారు. ఇవి చదువుతుంటే నాకు ఎలానో ఉంది. అయితే బ్రాహ్మణుడు తన జీవ జీవనానికి ఎలాంటి లోపం ఏర్పడినా సందేహించకుండా శూద్రుని దగ్గర ఉన్నటువంటి వస్తు ఆస్తు సంపదలను స్వాధీనం చేసుకోవచ్చు. అంటే బ్రాహ్మణుడు ఎప్పుడన్నా ఆర్థికంగా ఎప్పుడైనా బా ఆయన దగ్గర ఏమీ లేకపోతే అలాంటి సందర్భాల్లో శూద్రుడి దగ్గర ఏవైతే ఆస్తులు ఉంటాయో, ఎలాంటి డబ్బు అయితే ఉంటుందో, ఏదైనా ఉన్నా కానీ అతని స్వాధీనం చేసుకునే హక్కు బ్రాహ్మణుడికి ఉందన్నాడు. ఈ శూద్రుడు ఏం తీసుకున్నా కానీ ఏం చప్పుడు చేయకుండా ఆస్తులు ఏదైనా సంపదలు ఉంటే స్వాధీనం చేసుకోవచ్చు బ్రాహ్మణుడు వారి దగ్గర నుండి. ఇంకోటి, భగవంతుడు ఆదేశించినట్టుగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య జాతులు సేవించడమే శూద్రుల యొక్క పని, అదే వృత్తి. ఎవరైతే ఉన్నత వర్గాలు ఉన్నారో జంజనం వేసుకొని ఆ వర్గాల వారికి సేవ చేయడమే శూద్రుల యొక్క పని, అదే వృత్తి అని రాసుకున్నారు. ఇప్పుడు ఈ మన ధర్మశాస్త్రంలో బీసీలు, ఇప్పుడు ఉన్న బీసీలు ఆ పైనున్న వర్గాల వారికి బానిసలుగా సేవ చేస్తూ ఉండడమే వారి యొక్క వృత్తి అని రాసుకున్నారు. ఎంత ఘోరం ఇది.
ఇంకోటి, బ్రాహ్మణులకు సేవలుగా ఉండడమే సేవకులుగా ఉండడమే శూద్రులకు తగిన వృత్తి, దీనికి మించిన పని సాటిరాదని రాసుకున్నారు. ఇంకా బ్రాహ్మణులకు సేవకులుగా ఉండడమే ఈ శూద్రుల యొక్క తగిన వృత్తి, మరే పని దీనికి సాటి రాదని రాసుకున్నారు. ఇంకా మరి ఘోరంగా బ్రాహ్మణులు జీతభత్యాలతో నిమిత్తం లేకుండా శూద్రులతో సేవలు చేయించుకోవాలి. చూసారా, బ్రాహ్మణులు ఎప్పుడైనా కానీ వారికి జీతాలు ఇవ్వకుండా ఈ శూద్రులతోటి పని చేయించుకోవాలి ఎప్పుడైనా కానీ. అంటే వాళ్ళు మన ధర్మశాస్త్రం ఆ విధంగా రాసుకున్నారు. ఇంకోటి, ఎందుకంటే బ్రాహ్మణులకు ఈ బానిసలుగా ఉండడానికే ఈ శూద్రులు భగవంతుడు పుట్టించాడని రాసుకున్నారు. ఈ భగవంతు శూద్రుడు ఎవరు పుట్టించాడు? శూద్రుడు భగవంతుడే, భగవంతుడు కాదు. మన ధర్మశాస్త్రంలో రాసుకున్నట్టే వాళ్ళు అనుగుణంగా అన్ని రాసుకున్నారు. కావున వీళ్ళు వాళ్ళ బానిసలుగా సృష్టించుకున్నారు వాళ్ళ వాళ్ళే. శూద్రులు బానిసలుగా సృష్టించాడు. ఇంకో పాయింట్ వచ్చేసి, ఎవరైనా ద్విజుణ్ణి దూషించినట్లయితే ఆ శూద్రుడి నాలుక కత్తిరించబడుతుంది. ఎందుకంటే శూద్రుడు అతి తక్కువ జాతి వారు కావున ఎప్పుడైనా కానీ శూద్రులు ఆ ఉన్నత వర్గాలను జంజనం వేసుకున్న వాళ్ళని తిట్టినట్టయితే, ఏదన్నా దూషించినట్టయితే వారి యొక్క నాలుకను కత్తిరించి ఇంకా పనిష్మెంట్ ఇస్తారని రాసుకున్నారు. అది ఎందుకంటే శూద్రుడు అతి తక్కువ జాతి వారు కావున, వాళ్ళు బానిసలు కావున వాళ్ళని తిడితే వాళ్ళు ఇలా నాలుకలు కత్తిరిస్తారు అన్నట్టు. వస్తే ద్విజుల యొక్క పేర్లు కానీ వారి యొక్క కులాలను కానీ తిరస్కరిస్తూ మాట్లాడినట్టయితే శూద్రుడు వారి యొక్క నోట్లోని పదంగులాల వేళ్ళ పొడవు గల ఆ మేకులను కాల్చి ఎర్రగా సలసల కాల్చి వారి నోట్లో కూర్చేవారు. ఎంత ఘోరం ఇది! ఎందుకంటే ఆ ద్విజులను వాళ్ళ యొక్క పేర్లను కానీ వారి యొక్క ఆ కులాలను కానీ దూషించినట్లయితే, అంటే మాట్లాడినట్టయితే, వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడినట్టయితే ఈ శూద్రులు వారి యొక్క నోట్లేను నోట్లే పదంగులాలటువంటి మేకును సలసల కాల్చి వారి నోట్లు పెట్టాలి, నోట్లే దూషించాలి, నోట్లే దూర్చాలి అని రాసుకున్నారు. ఇంకోటి, బ్రాహ్మణుని పేరు సంతోషానికి గుర్తుగా, క్షత్రియుల పేరు రక్షణకు గుర్తుగా, వైశ్యుల పేరు వృద్ధికి గుర్తుగా, శూద్రుడి పేరు సేవక వృత్తికి గుర్తుగా చూపినట్లు ఉండాలని రాసుకున్నారు. ఇంకోటి, బ్రాహ్మణుల ఇంటి పేరేమో శుభపదమైనగా, క్షత్రియుల ఇంటి పేరేమో రక్షణగా, రక్షణ చూపేదిగా, ఇంకోటి వచ్చేసి వైశ్యుల పేరు వచ్చేసి ధన సంపత్తి గల, ఈ శూద్రుడు వచ్చేసి ఇంటి పేరు హేయమైనదిగా, నీచాతి నీచంగా ఉండాలని రాసుకున్నారు. ఎంత ఘోరం ఇది! ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనుధర్మ శాస్త్రాన్ని చదివి అందుకు అందుకుగాను ఈ మనుధర్మ శాస్త్రాన్ని నడి బజార్లో ఆ బ్రాహ్మణులు ఎదిరించి మనుధర్మ శాస్త్రం మాకద్దు, మేము మాకు భారతీయులుగా మేము భారత రాజ్యాంగాన్ని నిర్మించుకుంటామని బాబా బాబా అంబేద్కర్ గారు మనకు స్వేచ్ఛ, సమన్వయం, సోదరభావంతో కలిగినటువంటి భారత రాజ్యాంగాన్ని నిర్మించాడు. కావున మనం ఇప్పుడు భారత రాజ్యాంగంతో బతుకుతున్నాం. కానీ ఈ మనుధర్మ శాస్త్రం ఇంకా మన కళ్ళ ముందు సమాజంలో కనబడుతూనే ఉన్నది. ఇంతటి ఘోరాతి ఘోరం, ఒక మనిషిని జంతువు కంటే హీనంగా చూసినటువంటి మనుధర్మ శాస్త్రాన్ని ఇంకా ప్రజలు ఎందుకు ఎత్తుకుంటున్నారు నాకు అర్థమవట్లేదు. ప్రస్తుతం ఉన్న బీసీ సో బీసీ వాళ్ళు ఈ మనుధర్మ శాస్త్రంలో ఎటువంటి ఏ విధంగా రాసుకున్నారు అనేది ప్రతి ఒక్కరు చదవాలా, తెలుసుకోవాలా. మనము గతంలో ఎలా ఉన్నాం, భారత రాజ్యాంగం వచ్చాక ఎలా ఉన్నాం, మనుధర్మ శాస్త్రం మాకు ఏం చెప్పింది, మేము మనుధర్మ శాస్త్రం ఉన్నప్పుడు ఆ యొక్క తాత ముత్తాతలు తండ్రులు ఎలా బ్రతికారు అనేది ఆ మనుధర్మ శాస్త్రం ప్రకారం బానిసలుగా శూద్రులుగా బతికి ఇంత అవమానాలు పడ్డారు అనేది తెలుసుకోవాలి. అందుకోసమే ఈ బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులుగా పట్టినటువంటి ఈ ఈ కుల కులాలు వర్గాలు అన్నీ సృష్టించింది మానవుడే. ఆ మనుధర్మ శాస్త్రం అని మానవుడు సృష్టించింది కులాలు మతాలు వర్గాలని. కాకపోతే ఇవి మనిషి పుట్టుకతోటి ఏవి రాలేదు. ప్రతి ఒక్కరు మనిషిని మనిషినే గౌరవించాలి కానీ ఈ కులాలు మతాలు పెట్టి ఒక మనిషికి ఇంకో మనిషికి కులం హెచ్చు తగ్గులు అంటే సమాజంలో నిర్మించింది ఈ బ్రాహ్మణ వర్గాలే. బ్రాహ్మణత్వంతోనే మనుధర్మశాస్త్రంతోనే ఇవన్నీ నిర్మించబడ్డాయి. కావున బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దీన్ని తగలబెట్టాడు. అందుకోసమే దాన్ని తగలబెట్టే భారత రాజ్యాంగం నిర్మించాడు. కావున ప్రతి ఒక్కరు దీన్ని అర్థం చేసుకొని భారత రాజ్యాంగం వైపు గౌరవిస్తూ అని భారత రాజ్యాంగాన్ని ప్రేమించాలని, దాన్ని ఇంకా భారత రాజ్యాంగం మీదనే మనం బ్రతుకుతున్నాం కాబట్టి జై హో భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం గురించి తెలుసుకోవాలనేది నా ఉద్దేశం. అయితే మీ వీడియో కానీ నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారని, ఇంకా మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. Okay friends, bye.